జై శ్రీరామ. నరకాసురుడు వధ. దీపావళి పండుగ ఎలా వచ్చింది? నరకాసురుడు తల్లి భూదేవి, తండ్రి ఆది వరాహస్వామి. నరకాసురుడు బ్రహ్మ గురించి తపస్సు చేసెను. బ్రహ్మ ప్రత్యక్షమయ్యి ఏమి వరము కావలయును అడిగెను. అప్పుడు నరకాసురుడు నాకు మరణము లేని వరము కావలయును అని కోరెను. అప్పుడు బ్రహ్మ ఆ వరము ఇవ్వడము జరగదు, కావున అమ్మ చేతిలో చనిపోయేలా వరము ఇస్తాను, పుచ్చుకుంటావా అని అడిగెను. అప్పుడు నరకాసురుడు అమ్మకి పెంచడము తప్ప చంపడము తెలియదు, కాబట్టి నాకు చావు ఉండదు అని సరే అనెను. తల్లి చేతిలో చనిపోతాడు కాబట్టి తన తల్లి ఎవరో తెలియకుండా బ్రహ్మ మాయ చేసెను. ఒకనాడు శ్రీకృష్ణుడి దగ్గరకు దేవతలు వచ్చి, మహానుభావ, నరకాసురుడు బాధ రోజురోజుకి మితిమీరిపోవుచున్నది అని వేడుకున్నారు. వెంటనే శ్రీకృష్ణుడు నరకాసురుడిని సంహరించడానికి యుద్ధభూమికి బయలుదేరుతుంటే సత్యభామ నేను యుద్ధభూమిని చూడాలని ఉన్నది అనెను. అప్పుడు శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామను రథసారథిగా చేసి ఆ సత్యభామ సహాయముతో నరకాసురుడిని సంహరించెను. నరకాసురుడిని చంపుటకు సత్యభామ కారణమైనది. నరకాసురుడు 16,000 మంది బంధించిన కన్యలను విడిపించి ఆ కన్యలను వివాహమాడెను శ్రీకృష్ణుడు. నరకాసురుడు సంహరింపబడుట వలన అందరూ దీపాలు వెలిగించారు. అదే దీపావళి. జై శ్రీరామ.